జై శ్రీమన్నారాయణ. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు మీరందరూ? ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఈ వ్లాగ్ ఏంటంటే, దీని ముందు నేను ఒక వ్లాగ్ పోస్ట్ చేశాను కదా, శ్రావణ మాసం కొత్త కలెక్షన్స్, అలాగే నేను కొన్ని షాపింగ్ చేశానని చెప్పేసి అది ఒక పార్ట్ వన్గా చూపించాను. అదే కంటిన్యూషన్ వ్లాగ్ అండి, ఇది పార్ట్ టూ అనమాట. సో అది చూసిన వాళ్ళకి ఇదైతే అర్థమవుతుంది. ఒకవేళ ఆ వ్లాగ్ ఎవరైనా చూడకుండా ఇది చూస్తే కనుక ఆ వ్లాగ్ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయొచ్చు అనమాట. సో ఇందులో కూడా మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి. అందుకే చివరిలో ఆ కలెక్షన్స్ అన్ని కూడా చూపించి చివరిలో నేను ఏమేమి తీసుకున్నానో మీకు చూపిస్తాను. సో వ్లాగ్ చివరి వరకు చూడండి. చూసాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి నాగప నాగపడగ హారతి అండి. మనము టెంపుల్స్లోని ఎక్కువగా చూస్తూ ఉంటాము, ఏమైనా అకేషన్స్ టైంలో, పర్వదినాల టైంలోని నక్షత్ర హారతులు ఇవ్వడము, పంచహారతులు ఇవ్వడము, ఏకహారతులు ఇవ్వడము విశేషంగా ఇస్తూ ఉంటారు. ఒక సంఖ్య మొదలుపెట్టి నక్ష నక్షత్ర హారతి వరకు ఇస్తూ ఉంటారనమాట. సో అలా టెంపుల్స్కి డొనేట్ చేస్తాం అనుకునే వాళ్ళు ఇవ్వచ్చు. హెవీ సాలిడ్లో కింద మనకి బేస్ స్టాండ్లో వస్తుందన్నమాట. నేను చాలాసార్లు రీల్స్ కానీ వ్లాగ్లో కూడా ఏమైనా స్పెషల్ పూజల టైంలో పంచహారతులు ఇస్తూ ఉంటాను, నక్షత్ర హారతులు ఇస్తూ ఉంటాను. ఆ టైంలో అడుగుతూ ఉంటారు. సో ఇలాంటివి కూడా ఒకటి ఉంటుంది అనమాట. సో ఒక ఒకటి సంఖ్య నుంచి ఇరవై ఏడు వరకు ఎన్నైనా మనం మనకు ఉంటాయి. సో ఇది ఇందులో ఏకహారతి వచ్చింది. అంటే ఏకహారతులు ఏంటంటే గజముఖ హారతి వచ్చింది. సో గజ గజేంద్రుడి ముఖం వచ్చి ఏకహారతి వచ్చింది, అంటే ఒక సంఖ్య హారతుల కింద. ఇంకోటి త్రిశ త్రిశక్తి హారతి, అంటే నాగపడగలో త్రిశక్తి హారతిలో వచ్చిందనమాట. ఈ రెండు అయితే అవైలబుల్ ఉన్నాయి. మీరు ఇంట్లో అయినా వాడుకోవచ్చు. వ్రతాల టైంలో చేసుకునేటప్పుడు, పెద్ద పెద్ద వ్రతాల టైంలో చేసుకునేటప్పుడు, పదహారు సోమవారాల వ్రతము, సత్యనారాయణ స్వామి వ్రతము, వరలక్ష్మి వ్రతాల టైంలో ప్రత్యేకంగా హారతి ఇస్తాం అనుకునే వాళ్ళు అలా వాడుకోవచ్చు. లేదా టెంపుల్స్కి డొనేట్ చేస్తాం అనుకున్న వాళ్ళు కూడా ఆర్డర్ ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అమల్దస్తా అండి. మనము చక్కగా పానకం చేసేటప్పుడు ఇలాచీలు దంచుకోవడానికి కానీ, లేదా మేము ఐరన్ లాంటివి కాకుండా బ్రాస్ వాడతాము. బ్రాస్ మనకి హెల్తీ హెల్త్కి మంచిది కాబట్టి అలాంటివి యూజ్ చేస్తాం అనుకున్న వాళ్ళకి ఇదైతే బాగా యూజ్ అవుతుంది. మనకి అంటే పచ్చకర్పూరం దంచడానికి కానీ, యాలకులు దంచడానికి కానీ, పిండి వంటలు చేసేటప్పుడు చాలా మంచిగా యూజ్ అవుతుంది అనమాట. నేనైతే ఇంట్లో ఇలాంటి నా దగ్గర ఒకటి ఉంది. నేను వెంకటేశ్వర స్వామికి తిరునామం పెట్టడానికి పచ్చకర్పూరంతో పెడుతూ ఉంటాను కాబట్టి సో అది బ్రాస్లో అన్ని కొంచెం మంచిగా దంచి పెడుతూ ఉంటాను. నా దగ్గర ఒకటి ఉంది. సో మీకు ఏమైనా యూజ్ అవుతే కనుక ఇది ఒకటి తీసుకోవచ్చు. ఇది కూడా రీస్టాక్ చేస్తారనమాట. చాలా లిమిటెడ్ స్టాక్ ఇది కూడా ఉంది. కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి గంగాళం అండి. పాతకాలంలో ఎక్కువగా వాడేవారు కంచు ఇత్తడితో గంగాళం అని చెప్పేసి చాలామంది తెలిసే ఉంటుంది.
చక్కగా ఇందులో మనం నైవేద్యాలు చేసినప్పుడు పరమాన్నము, క్షీరాన్నము, దద్దోజనము, పులిహోర, చక్కెర పొంగలి అలాంటివి చేసినప్పుడు ఇలా పెట్టి నైవేద్యంగా పెడితే చాలా నిండుగా అందంగా ఉంటుంది. అలాగే ఇవి మీరు టెంపుల్స్ కూడా డొనేట్ చేయొచ్చు. ఒక ఐదు చొప్పున కొని టెంపుల్కి డొనేట్ చేయొచ్చు. ఎన్నైతే అన్ని మీకు ఎన్ని ఇవ్వగలిగితే అన్ని ఇవ్వచ్చు. లేదా ఇందులో చక్కగా మనం బియ్యం పోసుకొని లక్ష్మీదేవిని పెట్టుకోవచ్చు, అన్నపూర్ణదేవిని పెట్టుకోవచ్చు, ఏదైనా మంచి ఐడల్ ఐడల్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. కిచెన్లో ఆగ్నేయమూల అన్నపూర్ణదేవిని పెట్టుకుంటాం అనుకునే వాళ్ళు కూడా గంగాళంలో బియ్యం పోసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి గీ పాట్ అండి. మనం పూజలో నైవేద్యాలు చేస్తుంటాం కదా, అలాంటి టైంలో నెయ్యి సపరేట్గా పెట్టుకుందాం అనుకునేటప్పుడు ఇలా బ్రాస్లో చక్కగా చాలా చిన్నది, పైన మనకి స్పూన్ కూడా వస్తుంది, క్యాప్ వచ్చి చాలా క్యూట్గా బాగుంది. మనం దేవుడి గదిలో కూడా పెట్టుకోవచ్చు. అవునైతే దీపారాధన చేస్తున్నప్పుడు ఆ స్పెషల్గా అందులో నెయ్యి పోసుకుని అలా అలా కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. లేదా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వచ్చు. ఏమైనా అకేషన్స్ టైంలో గిఫ్ట్ ఇవ్వచ్చు, రిటర్న్ గిఫ్ట్ ఇవ్వచ్చు. వ్రతాల టైంలో ఇప్పుడు వరలక్ష్మి వ్రతం కాబట్టి ఇలాంటి రిటర్న్ గిఫ్ట్ ఇస్తే చాలా బాగుంటుంది అనమాట. సో ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు అనమాట. చక్కగా స్పూన్ వచ్చి క్యాప్ వచ్చి చాలా క్యూట్గా బాగుంది. ఇది వచ్చేసి రాగి చెంబు అండి, కలసంలో వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది మనం ఆగ్నేయమూల మనం రాగి చెంబుతో వాటర్ పెట్టుకుంటాం కదా, అలా వాడుకోవచ్చు. లేదా సూర్యభగవానికి అర్ఘ్యం వండడానికి అలాంటి దా ఆ పర్పస్గా కూడా వాడుకోవచ్చు. తులసి కోట దగ్గర తులసి కోటలో వాటర్ పెట్టడానికి అలా కూడా వాడుకోవచ్చు. నేనైతే కనుక ఒకటి తీసుకుని ఆల్రెడీ తెచ్చిన మరుసటి రోజు నుంచి నేను వాడేసాను. శ్రావణ మాసం ఫస్ట్ నుంచి వాడేసాను. దేవుడి గదిలోని రాగి చెంబులోని ఫైవ్ రూపీస్ కాయిన్ పోసి పెడితే చాలా మంచిదన్నమాట. సో రోజు తప్పించి రోజు మార్చుకుంటూ అలాగే ప్రతిరోజు మార్చుకుని అయినా పెట్టుకోవచ్చు అనమాట. సో నేనైతే వాడేస్తున్నాను. మీకు పక్కన ఇచ్చిన వీడియో క్లిప్ యాడ్ చేశాను కదా, చూడొచ్చు మీరు కావాలనుకుంటే కనుక. చక్కగా మంచిగా డెకరేషన్ చేసి వాడుకుంటున్నాను. మీరు ఎలా అయినా వాడుకోవచ్చు, చాలా బాగుంది. హెవీ సాలిడ్ సాలిడ్లో వస్తుంది అనమాట, లైట్ వెయిట్ కాదు, హెవీ వెయిట్లో వస్తుంది. సో మీరు నచ్చితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. అండ్ ఇక్కడ చూస్తున్నది శివ పరివారం అండి. కాశీపట్నంలో మనకి ఎలా అయితే ఉంటుందో దానికి సంబంధించింది అనమాట. చాలామంది చాలాసార్లు చాలా కొంతమంది వ్లాగ్స్లో చూసి అడిగారంట, అభిషేకాలకి నిత్య ఆరాధనలకి ఇలాంటివి ఉంటే చెప్పండి అని చెప్పేసి. ఇది రీస్టాక్ అయ్యిందనమాట. ఇందులో మనకి గణపతి, నంది, అన్నపూర్ణదేవి అమ్మవారు, శివలింగము ఉంటుంది. అండ్ అక్కడ కనిపిస్తుంది ఏంటో మరి నాకు అర్థం అవ్వట్లేదు. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే కనుక మీకు కింద కామెంట్ చేయండి, తెలిస్తే కనుక. నాకైతే అదేంటో అర్థం అవ్వటం లేదనమాట, అది ఏంటన్నది. కానీ చాలా పురాతనమైనది, కొన్ని వందల ఏళ్ల క్రితం నాటికి సంబంధించినటువంటి విగ్రహం అనమాట. చాలా పవర్ఫుల్. ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఆర్డర్ పెట్టుకోండి. చాలా రేర్ పీసు, ఎక్కడ చూసుంటారు మీరు. మా మన ఆర్కే పోస్ట్ వాళ్ళు అయితే తీసుకొచ్చారనమాట. నచ్చిన వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి వచ్చేసి ప్రసాదం బౌల్స్ రీస్టాక్ అయ్యాయన్నమాట. మనకి ఇలాంటివి ఒక తొమ్మిది రకాల బౌల్స్ తీసుకొని అన్నిటిలో కూడా ఒక్కొక్క నైవేద్యం పెట్టి పెట్టుకోవచ్చు. అంటే వినాయక చవితికి తొమ్మిది రకాల నైవేద్యాలు చేస్తాము, వరలక్ష్మి వ్రతానికి, దసరా నవరాత్రికి చేస్తాం కదా. సో అన్నీ ఒక దాంట్లో వేసి పెట్టుకోవచ్చు, చాలా నిండుగా ఉంటుంది అనమాట. ఇవి వచ్చేసి మ్యాంగో షేప్లో ఉన్న దియాస్ అండి.
చెప్పాను కదా, దీపాల కలెక్షన్స్ మాకు ఇష్టము, మేము దీపాల కలెక్షన్స్ గ్యాదర్ చేస్తాం అనుకున్న వాళ్ళు హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా డిఫరెంట్ లుక్ అయితే ఉందన్నమాట. ఎప్పుడు రౌండ్ కొంచెం లోటస్ అలాంటివన్నీ కామను. ఈ మ్యాంగో షేప్లో ఉన్నటువంటి మ్యాంగో దియాస్ ఇది నిత్య దీపారాధనకి వాషింగ్కి ఈజీగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి వచ్చేసి అష్టలక్ష్మి ఐడల్స్ అండి. త్రీ ఇంచెస్ హైట్లో ఉంటాయి. మనకి వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి చక్కగా అమ్మవారితో వరలక్ష్మీదేవి అమ్మవారితో పాటు అష్టలక్ష్మిని కూడా పెట్టి మనం ఆరాధించుకోవచ్చు. లేదా దేవుడి గదిలో కూడా నిత్యం పెట్టుకొని మనం ఆరాధించుకోవచ్చు. చాలా చిన్న సైజులో అనమాట. ఈ సైజ్ అయితే మనం ఈజీగా పెట్టి హ్యాపీగా పెట్టుకోవచ్చు మన ఇంట్లో దేవుడి మందిరంలో దేవుడి మందిరంలోని. సో ఇది కూడా స్టాక్ స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి స్పైసీ బాక్స్ అండి, బ్రాస్లోని. అంటే మనం పూజ పర్పస్గా కూడా వాడుకోవచ్చు. అంటే ఇప్పుడు గుడికి వెళ్ళేటప్పుడు బ్యాగ్లో చక్కగా చిన్నది అనమాట. ఇందులోని మనం ఒక పూజ సామాన్లు ఉంటాయి కదా, పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, వరిపిండి, ముగ్గు ముగ్గు పెట్టుకోవడానికి, అలాగే అగ్గిపెట్టే, చిల్లర కాయిన్స్, వక్కలు అన్నీ దానిలో పెట్టుకుని మనము గుడికి తీసుకెళ్ళిపోయి హ్యాపీగా మనము గుళ్ళో దీపారాధన చేసుకుని హ్యాపీగా తెచ్చుకోవచ్చు అనమాట. ఈ క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది. అలాగే ఇంట్లో కూడా మనము పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇందులో చూస్తున్నా కదా, బా మంగళకరమైన వస్తువులు ఉన్నాయి, అన్నీ కూడా వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ముత్యాలు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, గులివింది గింజలు, ఇందులో చూపిస్తున్నవన్నీ కూడా వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయన్నమాట. ముత్యాలు కూడా ఉన్నాయి, హోల్స్ లేని ముత్యాలు అనమాట. బోనాలు అమ్మవారికి అష్టోత్తరం కూడా చేసుకోవచ్చు. అలాగే మీకు లూజ్ ఎన్ని కావాలన్నా కూడా అన్ని ఇస్తా ఇస్తారనమాట. సో ఇవన్నీ వాళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇవన్నీ వాళ్ళు తీసుకొచ్చిన కొత్త కలెక్షన్ అండి. చాలా డిఫరెంట్గా, యూనిక్గా, కొత్త కొత్తగా ఉన్నాయన్నమాట. నాకైతే బాగా నచ్చినాయి. మీకు ఇందులో ఏ ఐటెం నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి వాళ్ళకి అడగండి, వాళ్ళు మీకు రెస్పాండ్ అయితే అవుతారు. బ్రాస్ కలెక్షన్స్ మాత్రమే కాకుండా పూజ సామాగ్రి కూడా వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉందండి. పసుపు, కుంకుమ, గంధం, విభూది, అలాగే అగరబత్తులు, ధూప్ స్టిక్స్, మంగళకరమైన వస్తువులు, వత్తులు, దీపారాధనకి వత్తులు, ఎరుపు వత్తులు, ఆకుపచ్చ వత్తులు, నిత్యం వాడుకునే వత్తులు, అఖండ దీపం వత్తులు అన్నీ వాళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో మీకు ఏమైతే పూజ సామాగ్రి కావాలో వాళ్ళ దగ్గర ఆర్డర్ పెట్టుకోండి. మనకి వరలక్ష్మి మనకి వరలక్ష్మి వ్రతానికి ఎక్కువ టైం లేదు కాబట్టి మీకు ఏమైనా కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. వాళ్ళ దగ్గర ఉన్న అన్ని ఐటమ్స్ కూడా మంచి క్వాలిటీలో ఉంటాయన్నమాట. ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా ప్యూర్ న్యాచురల్గా ఉంటాయి. ఆలోచించకుండా హ్యాపీగా ఆర్డర్ పెట్టుకో. సో వాళ్ళ కలెక్షన్స్ అన్నీ కూడా చూశారు కదా. ఇప్పుడు నేను శ్రావణ మాసానికి అంటే ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసిన తర్వాత అమావాస్య గడియలు అయిపోయిన తర్వాత ఇంకా షాపింగ్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఫస్ట్ షాపింగ్ అయితే కనుక పూజ సామాగ్రి స్టార్ట్ చేశాను అనమాట. సో పూజ సామాగ్రి ఫస్ట్ నేను ఏం తీసుకున్నానంటే పసుపు ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇంట్లో కొంచెం ఉంది, లేదంటే కేజీ తీసుకుందాం అనుకున్నాను, ఎక్కువ అవసరం పడుతుంది కాబట్టి. సో ఇంట్లో కొంచెం ఉంది, అందువల్ల ఓన్లీ వ్రతానికి అమ్మవారి పూజ కోసం అని చెప్పేసి, సో శ్రావణ మాసం నెల రోజుల కోసం అని చెప్పేసి ఒక హాఫ్ కేజీ పసుపు, హాఫ్ కేజీ కుంకుమ తీసుకున్నాను. అలాగే ఒక గంధం డబ్బా తీసుకున్నాను. తర్వాత వత్తులు, శ్రావణ మాసంలో అమ్మవారికి ఎరుపు రంగు ఒత్తులు ఎక్కువగా వాడుతూ ఉంటాను అనమాట. సో ప్రతిరోజు కూడా అంటే నేను నెల రోజులు కూడా అమ్మవారి లక్ష్మీనారాయణ ఇద్దరిని కూడా కలిపి ఆరాధిస్తాను కాబట్టి సో నెల రోజులు నేను ఆమెకి దీపారాధనకి ఎరుపు రంగు ఒత్తులే వాడతాను. అలాగే మధ్య మధ్యలో వెంకటేశ్వర స్వామి పూజ కోసం అని చెప్పేసి పసుపు ఒత్తులు కొన్ని తీసుకున్నాను. అలాగే మంగళవారం పూట, శుక్రవారం పూట స్పెషల్గా పీఠం పెట్టి పూజ చేసుకోవడానికి అని చెప్పేసి లక్ష్మీదేవితో పాటు లక్ష్మీనారాయణతో పాటు కుబేరుని కూడా పూజ చేద్దామని చెప్పేసి కుబేర వత్తులు అంటే ఆకుపచ్చ వత్తులు కూడా తీసుకున్నాను. అలాగే జవాది పౌడర్ తీసుకున్నాను. అట్లనే వక్కలు ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను తాంబూలంలో పెట్టడానికి. అలాగే మిగతా పూజలు కూడా యూజ్ అవుతాయని చెప్పేసి ఒక హాఫ్ కేజీ తీసుకున్న వక్కలు. ఇంకా అగరబత్తులు అయితే మంచి మంచి ఫ్లేవర్స్ తీసుకొచ్చారు. ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్స్ సంబంధించిన ఫ్లేవర్స్ తీసుకొచ్చారు అనమాట. సో నాకు నచ్చినవన్నీ కూడా తీసుకున్నాను. ఏమైతే బాగున్నాయో అన్నీ కూడా ఒక్కొక్కటి తీసుకున్నాను. అండ్ కస్తూరి అని చెప్పేసి ఒకటి బాగా ఉంది, అది ఒక త్రీ తీసుకున్నాను బాగాన. ఇంకా డైలీ అన్నపూర్ణ అన్నపూర్ణ దేవి దగ్గర అలాగే బయట తులసి దగ్గర వెలిగించడానికి అని చెప్పేసి చిన్న ధూప్ స్టాండ్స్ ధూప్ స్టిక్స్ వచ్చాయన్నమాట పెద్దవి, అవి ఒక బాక్స్ తీసుకున్నాను. అలాగే కప్ సాంబ్రాణిస్ అయితే కనుక చాలా ఎక్కువ తీసుకున్నాను, ఒక టెన్ తీసుకున్నాను. అంటే ప్రతిరోజు రెండు పూటలో కూడా కప్ సాంబ్రాణి వేయాలని చెప్పి ఇస్తాను కాబట్టి సో అందుకోసం ఇవి బాగా యూజ్ యూజ్ అవుతాయి నాకు అని చెప్పి అవి ఒక పది తీసుకున్నాను. మంచి మంచి ఫ్లేవర్స్ అనమాట, చాలా ఎక్కువసేపు వెలుగుతుంది, బాగా పొగ వస్తుంది, అందులో గుగ్గిలో మిక్స్ అవుతుంది అనమాట ఆ కప్ సాంబ్రాణిలో. అవి ఒక టెన్ బాక్సెస్ తీసుకున్నాను. ఇంకా ప్రతి నెల కూడా నేను పచ్చకర్పూరం తీసుకుంటాను ఒక హాఫ్ కేజీ. నేను ప్రతిరోజు కూడా పూజ చేసినప్పుడు పచ్చకర్పూరంతోనే హారతిస్తూ ఉంటాను. అలాగే నైవేద్యాలు వాడుతూ ఉంటాను. ఇంకా నేను ఏ కర్పూరం కూడా వాడను, ముంత కర్పూరం కూడా వాడను, పచ్చకర్పూరం మాత్రమే వాడుతూ ఉంటాను. అట్లానే పునుగు కస్తూరి వినే ఉంటారు. పునుగు అంటే వెంకటేశ్వర స్వామి పూజలో ఎక్కువగా వాడుతూ ఉంటారు, స్వామికి తిల తిలకంగా పెట్టడానికి అని చెప్పేసి అది ఒకటి తీసుకున్న చిన్న బాటిల్ ఒకటి. అలాగే కస్తూరి రెండు తీసుకున్నాను. కస్తూరి ఏంటంటే మనము బొట్టు పెట్టుకుంటాం కదా కుంకుమలో, కుంకుమ బొట్టు పెట్టుకుంటున్నాం, అందులో మిక్స్ చేసి పెట్టుకుంటే చాలా మంచిది అనమాట. ఈ ఈ సామాన్ అన్నింటితో పాటు వాళ్ళు ఆయిల్స్ కూడా సేల్ చేస్తున్నారండి. నేను ఎలాగా ప్రతిరోజు కూడా నువ్వుల నూనెతో దీపారాధన చేస్తాను కాబట్టి బయటను కూడా కొన్నాను కాబట్టి సో అదే ప్రైస్ అక్క దగ్గర పడుతుందని చెప్పేసి సో అక్క దగ్గర ఆరు బాటిల్స్ ఉంటే ఆరు బాటిల్స్ నేనే తీసుకున్నాను. నాకు ఈ వారం అంతా ఎలాగ సరిపోతుందని చెప్పేసి సో సిక్స్ బాటిల్స్ ఉంటే సిక్స్ బాటిల్స్ నేనే తీసుకున్నాను. మొత్తం నువ్వుల నూనె తీసుకున్నాను అన్నీ కూడా. నేను ఎక్కువగా కూడా నువ్వుల నూనె దీపారాధన చేస్తూ ఉంటాను. నువ్వుల నూనె ఆవు నెయ్యి ఈ రెండే వాడతాను. కొబ్బరి నూనె ఎక్కువగా నేను పూజకు అసలు వాడను, చాలా రేర్ అనమాట. ఎప్పుడన్నా కార్తీక మాసంలో మాత్రమే వాడతాను. అన్ని నూనె అన్ని ఆయిల్ మిక్స్ చేయరు కాబట్టి మిగతా టైంలో ఎప్పుడు కూడా నేను నువ్వుల నూనె మాత్రమే వాడుతూ ఉంటాను, ఇంకేమీ వాడను. సో అవి ఒక సిక్స్ బాటిల్స్ అయితే తీసుకున్నాను. సో పూజ సామాగ్రి అన్నీ ఇవన్నీ కూడా నేను తీసుకున్నాను. అలాగే పూజ సామాగ్రితో పాటు బ్రాస్ కలెక్షన్స్ కూడా కొన్ని తీసుకున్నాను అనమాట. నాకు దొరకనివి చాలా రేర్ అనిపించేవి మాత్రమే తీసుకున్నాను, ఏది పడితే తీసుకోలేదు. ఈ మధ్య బ్రాస్ కలెక్షన్ కూడా బాగా తగ్గించాను తీసుకోవడము, ఇంట్లో ఎక్కువైపోతుందని చెప్పేసి. సో ఇది చెప్పాను కదా ఇందాక మీకు శివపరివారం అండి. మనకి నంది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇంకా అన్నపూర్ణాదేవి, వీళ్ళందరూ వచ్చి ఉంటారనమాట. సో అక్కడ కనిపిస్తున్నటువంటి స్వామి ఎవరో మనకు నాకు తెలియదు. సో నంది, సుబ్రహ్మణ్య స్వామి, అన్నపూర్ణదేవి తెలుసు, శివలింగము. ఆ తర్వాత మూడు తలలు ఉన్న ఉన్నటువంటి స్వామి ఎవరో తెలియట్లేదు. మీకు తెలిస్తే కనుక కమెంట్ చేయండి. అండ్ ఈ మ్యాంగో తీసి ఒక ఒక పేరు తీసుకున్నాను. డైలీ దీపారాధనకి వాడుకోవచ్చు, నిత్య దీపారాధనకి అని చెప్పేసి తీసుకున్నాను. ఒకవేళ ఎవరికైనా ఏమైనా అకేషన్స్ ఉంటే ఈ టూ డేస్లో కొన్ని ఉన్నాయన్నమాట. సో వాళ్ళకి గిఫ్ట్ అయినా ఇద్దామని చెప్పేసి దేనికి దానికి వాడదామని చెప్పేసి ఇది ఒకటి పేరు తీసుకున్నాను, మ్యాంగో దియాసు. చాలా బాగుంది. ఒకవేళ వాడితే నేను వాడతాను, లేదా గిఫ్ట్ అయితే గిఫ్ట్ కింద అయినా సరే యూజ్ చేసుకుంటాను. ఇది ఒక పేరు అయితే తీసుకున్నాను. తర్వాత ఈ కీబోర్డ్ తీసుకున్నాను. నాకు చాలా ఇష్టము ఇలాంటివంటే, కొంచెం ఇంట్రెస్ట్ అనమాట. మెయింటెనెన్స్ ఏముంది అన్నిటితో పాటు ఇది కూడా మరీ నా వరకు చేయలేను అనుకుంటే నేను చేయను, కొంచెం పర్లేదు అనుకుంటే తీసుకుంటుంటాను అనమాట. అందువల్ల ఇది ఒకటి తీసుకున్నాను కీబోర్డు, చాలా బాగుంది కదా. సో ఓన్లీ నైవేద్యాలకు మాత్రమే వాడదామని చెప్పేసి ఇది తీసుకున్నాను. అలాగే దేవుడి పెట్టేసి అలా ఉంటుంది అని చెప్పేసి ఇది ఒక చిన్న పాట్ అయితే తీసుకున్నాను. గీ పాటు బాగుంది, చాలా స్టిఫ్గా ఉందన్నమాట, నచ్చింది, క్యూట్గా ఉందన్నమాట. ఇవి ఒక టూ బౌల్స్ తీసుకున్నాను బ్రాస్లోని. ఇందులో పసుపు కుంకుమ వేసి వాడుకుందాము అంటే ఏమైనా స్పెషల్గా అమ్మవారి పూజల్లో పేట పెట్టి చేసుకుంటూ ఉంటాం కదా, సో అప్పుడు ఇందులో పసుపు కుంకుమ వేసి వాడుకోవచ్చు. అంటే దేవుడి గదిలో ప్రతిసారి ఏంటంటే దేవుడి గదిలోనే తీసుకొచ్చి పెడుతున్నాను, మళ్ళీ తీసుకు లోపల పెట్టేస్తూ ఉంటున్నాను. సో వాళ్ళు మళ్ళీ ఇది ఎందుకు అని చెప్పేసి అట్లా కాకుండా ఇంకా వేరేగా ఒకటి పెట్టేద్దామని చెప్పేసి ఇది కొంచెం నిండుగా బాగా పడుతుంది, నిండుగా బాగుంటుంది అని చెప్పేసి ఇది ఒకటి టూ తీసుకున్నాను, పసుపు కుంకుమ వేసి వాడుకుందామని చెప్పేసి పూజల టైంలో బాగుంది ఇది కూడా. ఈ లోటస్ ధూప్ స్టాండ్ ఒకటి తీసుకున్నాను. ఇది తీసుకోవాలా వద్దా తీసుకోవాలా వద్దా అని చెప్పేసి ఎన్నిసార్లు ఆలోచించానంటే చివరికి లాస్ట్ మూమెంట్ వరకు కూడా నేను దీన్ని ఫిక్స్ చేసుకోలేదు. లాస్ట్ మూమెంట్లో ఇది ఫిక్స్ చేసుకున్నాను. అంటే మెయింటెనెన్స్ కొంచెం ఏమైనా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఆలోచించాను. సరే ఏముందిలే తీసుకుందామని చెప్పేసి. అలాగే ఇప్పుడు నేను ధూప్ స్టాండ్ లాగా వాడకపోయినా అమ్మవారి లోటస్ కింద అంటే అమ్మవారిని కూడా పెట్టి పూ పూజ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అలా అయినా యూజ్ చేసుకోవచ్చు అని తీసుకున్నాను. హెవీ వెయిట్లోని చాలా బాగుంది. దగ్గర దగ్గర ఇది వన్ కేజీ పైన ఉండొచ్చు నాకు తెలిసి, అంత వెయిట్ అయితే ఉంది. సో ఇది ఒకటి తీసుకున్నా లోటస్ ధూప్ స్టాండ్. నా పూజ రీల్స్లోని మన సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ నాకు బాగా చెప్పే కాంప్లిమెంట్ ఏంటంటే అలంకారం బాగా చేశారు, అన్ని దీపాలు వెలిగించారు, అసలు ఎలా అని చెప్పి అంటూ ఉంటారు. నాకు ఇష్టం అలా చూసుకోవడము. సో దాని తర్వాత ఆ పూజలో ఇచ్చే హారతి ఉంటుంది కదా, అది నాకు చాలా ప్రాముఖ్యత అనమాట. ఎక్కువ శాతం పంచహారతి ఇస్తూ ఉంటాను. పంచహారతి, నక్షత్రహారతి చాలా రేర్ రేర్ కానీ పంచహారతి ఇస్తూ ఉంటాను. కానీ అనుకున్నాను ఒక సంఖ్య అంటే ఏక హారతి నుంచి నక్షత్ర హారతి వరకు అన్ని హారతిలో గ్యాదర్ చేయాలని చెప్పేసి అనుకున్నాను. లక్కీగా నాకు నా దగ్గర పంచహారతి ఉంది. ఇప్పుడు త్రిశక్తి హారతి అంటే మూడు హారతులు ఇచ్చేది నాకు దొరికింది, నాగపడగ హారతి దొరికింది, అది తెచ్చారు అక్క. అలాగే ఏకహారతి, గజముఖ ఏకహారతి ఒకటి ఉంది దొరికింది. సో నా కలెక్షన్లో ఇంకొకటి ఫైండ్ అవుట్ చేయాలి. ఇంకా ఫైన్ నాకు దొరకాల్సింది నాలుగు హారతులు, చతుర్థి హారతి అలాగే సప్తమి హారతి దొరకాలి, మిగతా అన్నీ ఉన్నట్టే ఇంకా.
సో ఇదైతే నాగపడగ హారతి అండి, చాలా బాగుంది. నేను నా కోసమే తీసుకున్నాను, ఇంట్లో పూజగా పూజగానే తీసుకున్నాను, చాలా బాగుంది. సో ఇవండి వరలక్ష్మి వ్రతానికి నేను తీసుకున్న పూజ సామాగ్రి, అలాగే ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో నేను తీసుకున్న బ్రాస్ కలెక్షన్ అనమాట. సో మీకు ఏం బాగా నచ్చినాయో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అండ్ చెప్పాను కదా, ముందు వ్లాగ్లో కలెక్షన్స్ కానీ ఈ వ్లాగ్లో కలెక్షన్స్ కానీ మీకు ఏ ఐటెం నచ్చినా సరే ఆ ఐటెం స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాళ్ళకి వాట్సాప్ చేయండి. వాళ్ళు మీకు డీటెయిల్స్ అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు నచ్చిన ఐటెంని హ్యాపీగా తెప్పించుకోవచ్చు. సో హ్యాపీగా అన్ని మొత్తం పూజ సామాగ్రి అన్నీ కూడా తెప్పించుకుని హ్యాపీగా అమ్మవారి పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అమ్మ ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను. సో మరొక బ్లాగ్తో మీ ముందుంటే అంతవరకు నమస్తే.